రోడ్డు ప్రమాదాలు తగ్గించేందుకు అవేర్నెస్ ప్రోగ్రాం చేపట్టారు తెలంగాణ పోలీసులు. అరైవ్ అలైవ్ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. ట్రాఫిక్ రూల్స్ పాటించాలని వాహనదారులకు విజ్ఞప్తి చేస్తూ అవగాహన కల్పిస్తున్నారు పోలీసులు. ప్రమాదాల బారిన పడకుండా క్షేమంగా ఇంటికి వెళ్లాలంటూ సూచిస్తున్నారు. అసలు రోడ్డు ప్రమాదాలకు కారణాలేంటో, ఏ ఏ సందర్భాల్లో ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయో TV9కి వివరించారు Madhapur traffic DCP Sai Manohar. ఆయన ఏం చెప్తున్నారో మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
సార్ చెప్పండి, రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు, అది ప్రధానంగా అరైవ్ అలైవ్ అనే పేరుతో. సో ఏ విధంగా జరుగుతున్నాయి సార్?
అరైవ్ అలైవ్ అంటే క్షేమంగా చేరుకోండి అనేది. ఎందుకంటే రోడ్డు మీద వెళ్ళిన ప్రతిసారి ప్రమాదం పొంచి ఉంటుంది. ఆ ప్రమాదాన్ని గురి కాకుండా క్షేమంగా ఇంటికి చేరుకొని తల్లిదండ్రులతోటి, భార్య బిడ్డలతోటి సంతోషంగా గడపాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. ఎందుకనంటే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని కూడా ఒక విపత్తులాగా తీసుకోవడం జరిగింది. మనకి భూకంపాల్లో, అదేవిధంగా తుఫాన్లలో, ఇంకా కరోనా లాంటి మహమ్మారి వాటిలలో, కలరా కానీ ఇంకా ఎటువంటి మహమ్మారిలు వచ్చినా కానీ వాటిలో జరుగుతున్నటువంటి డెత్స్ కంటే కూడా ఈ రోడ్డు యాక్సిడెంట్స్ వల్ల జరిగే డెత్స్ ఎక్కువ ఉన్నాయి. సో వాటికి మనం ఎన్నో చర్యలు తీసుకుంటున్నాం. దీనికి కూడా అదేవిధంగా చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ అరైవ్ అలైవ్ ప్రోగ్రాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈసారి దాంట్లో భాగంగా ఈ మంత్ అంతా తీసుకోవడం జరిగింది. 31st వరకు కూడా ఈ ప్రోగ్రాం నడుస్తుంది, ఫిబ్రవరి 1 వరకు.
అంటే ఈ ప్రోగ్రాంలో పర్టికులర్గా ఏదైతే వాళ్ళ అపార్ట్మెంట్స్కి అట్లా వెళ్ళి కూడా అవగాహన చేస్తున్నారా సార్? అవగాహన కార్యక్రమాల్లో భాగంగా ఎటువంటి అంశాలను ముఖ్యంగా ప్రస్తావిస్తూ ఉన్నారు?
ఎక్కడైతే బ్లాక్ స్పాట్స్ ఉన్నాయో, తరచుగా యాక్సిడెంట్కి గురయ్యే ప్రాంతాలు ఉన్నాయో, యాక్సిడెంట్స్ ప్రోన్ ఏరియా అంటాము, ఆ ప్రాంతాల్లో చేస్తున్నాము. అదేవిధంగా హాట్ స్పాట్స్ ఎక్కడైతే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఎక్కడైతే యాక్సిడెంట్స్ గురవుతున్నాయో ఆ ప్రాంతాల్లో చేస్తున్నాము. మాల్స్, మల్టీప్లెక్స్లలో కూడా చేస్తున్నాము. కమ్యూనిటీస్లలో కూడా చేస్తున్నాము. అదేవిధంగా స్కూల్స్లో కూడా కాంపిటీషన్స్ ద్వారా వాళ్ళకి, పిల్లలకి బొమ్మల ద్వారా కూడా వాళ్ళకి అవగాహన కల్పించడానికి 10th class, 8th to 10th class అంటే ఇంటర్మీడియట్ కాలేజెస్ వరకు కూడా రీచ్ కావడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ఎక్కడైతే వైలేషన్స్ అవుతున్నాయో వాళ్ళందరినీ కూడా, for example 3 days back black spots దగ్గర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అక్కడ ఎన్ని డెత్స్ అయినాయో వాళ్ళకి అవగాహన కల్పించి అందరూ కూడా టూ వీలర్స్ ఎవరైతే హెల్మెట్ లేదో వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. టూ వీలర్ మీద పోయేటప్పుడు హెల్మెట్ లేకపోతే యాక్సిడెంట్ని నివారించలేము, కానీ యాక్సిడెంట్ అయిన సందర్భంలో ప్రాణాలు కాపాడుకోవడానికి హెల్మెట్ ఒకటి సురక్షితమైనటువంటి ఆయుధం కాబట్టి దాన్ని ధరించాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళ నుంచి కూడా రెస్పాన్స్ కొద్దిగా ఎప్పటి దాని మీద ఎక్కువ వస్తుంది. ఇంకా ఎక్కువ రెస్పాన్స్ వచ్చి పబ్లిక్లో కూడా బిహేవియర్ చేంజ్ అయితే మనకి డెత్స్ రేటు తగ్గే అవకాశం ఉంటుంది. ఈ యాక్సిడెంట్స్ కావడానికి మూలమైనటువంటి కారణాలలో ప్రధానమైనటువంటి కారణం over speeding, rash driving, negligent driving. దీనివల్ల అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవింగ్, అదేవిధంగా ఆపోజిట్ డ్రైవింగ్, అదేవిధంగా ఇంటాక్సికేషన్ కండిషన్లో లేకపోతే నిద్రమత్తులు. సో ఈ సందర్భాల్లో యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. మన ప్రమేయం లేకుండా ఆపోజిట్ వ్యక్తి ఎవరన్నా తప్పు చేసి మనకి యాక్సిడెంట్ చేయొచ్చు, మనమంతా కరెక్టే ఉంటాం. అటువంటి సందర్భంలో ప్రాణాలను కాపాడుకోవడానికి రెండే రెండు మార్గాలు. ఫోర్ వీలర్ అయితేనేమో సీట్ బెల్ట్ ప్రాపర్గా పెట్టుకోవడం, టూ వీలర్ అయితేనేమో హెల్మెట్ ధరించడం. వీటి విషయంలో అవగాహన ప్రజలకు కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని రూపొందించాం. మనం 99 సార్లు సేఫ్గా వెళ్ళొచ్చు, కానీ ఒకసారి యాక్సిడెంట్ అయితే మాత్రం ప్రాణాలకు ప్రమాదం. కాబట్టి ఆ విధంగా మీరు ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ వాడుకొని అసిస్టెన్స్ తీసుకొని క్రాస్ చేయమంటారు.
ఇతర కారణాల కన్నా కూడా రోడ్డు ప్రమాదాల కారణం వల్ల కూడా చనిపోయినటువంటి కేసులు ఎక్కువగా నమోదవుతున్నటువంటి పరిస్థితుల్లో వాహనదారులు సైతం కూడా ఖచ్చితంగా రూల్స్ పాటించాలంటూ కూడా డీసీపీ సాయి మనోహర్ గారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ హర్షత కలిసి జ్యోతి, TV9 Hyderabad.